హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూడబోయేది అమరావతి దగ్గర నుంచి మల్లాది గ్రామం అండి. అమరావతి నుంచి క్రోసూరు వెళ్ళే రూట్లో మనకి మల్లాది గ్రామం వస్తుంది. ఇటు చుట్టుపక్కల బొప్పాయి తోటలు బాగా ఉన్నాయండి. ఇది మల్లాది వెళ్ళటానికి మనకి రూటు, ఆ రోడ్డు పక్కన ఉండేటువంటి వ్యూ. అమరావతి నుంచి తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందంటండి. స్వయంభూగా వెలిసినటువంటి మల్లాది వెంకటేశ్వర స్వామి గుడి చూడటానికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. మీ అందరికీ ముందుగా happy Sri Rama Navami and Ugadi belated. బాగా లేట్ అయిపోయింది, ఏమీ చెప్పలేదు వాటికి ఉగాదికి శ్రీరామనవమికి. టు ఆల్ యూట్యూబ్ మెంబర్స్ అండి. మనం దారిలో వెళ్ళేటప్పుడు అక్కడ వినాయక స్వామి వారి గుడి ఉందండి. ఇక్కడ ఉండేటువంటి మనకి దారిలో వెళ్ళేటువంటి వెళ్ళేటప్పుడు త తగిలేటువంటి ఊరు దిడుగు అని, మళ్ళా ధరణికోట అని, ముత్తాయిపాలెం అని, ఇట్లా మనకి ఊర్ల పేర్లు వస్తూ ఉంటాయండి. ఆ ఊర్లు వెళ్ళేటప్పుడు ఆ ఊర్లు త ఇక్కడ సైడ్ వ్యూ అండి, ఆ రోడ్ల పక్కన ఉన్నటువంటి వ్యూ. కాకపోతే పల్లెటూర్లు కదండి, చాలా బాగున్నాయి. ఇక్కడ బొప్పాయి తోటలు బాగా కనిపిస్తూ ఉన్నాయండి. పల్నాడు జిల్లా అమరావతి మండలం మల్లాది గ్రామం అండి. ఇక్కడ మిర్చి, పత్తి అట్లాంటివి తోటలు, పొలాలు ఎక్కువగా ఉంటాయండి. రోడ్లు బాగానే ఉన్నాయండి, చక్కగా వెళ్ళిపోవచ్చు. సింగిల్ రోడ్ అండి. మనం క్రోసూరు వెళ్ళే బస్సు ఎక్కితే మనకి అమరావతి నుంచి బస్సులు ఉంటాయి. మామూలుగా బండి మీద వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. మనం కా అది అలా కాదు అనుకుంటే క్రోసూరు వెళ్ళటానికి బండ్లు ఉంటాయి, అమరావతి నుంచి బండ్లు ఉంటాయండి. క్రోసూరు వెళ్ళే దారిలో మనకి తగిలిద్ది. ఇది ముత్తాయిపాలెం అమ్మవారి గుడి అంటండి. ఇక్కడ శుక్రవారం శుక్రవారం ప్రశ్న చెప్తారంట. విడి రోజుల్లో కంటే కూడా మనకి శుక్రవారం బాగా క్రౌడ్ ఉంటారు, అన్నదానం ఉంటుంది. ముత్తాయిపాలెం అమ్మవారు అండి, నీలంపాటి అమ్మవారి లాగా అడిగొప్పల్లో తిరణాలు చేసినట్టుగా చేస్తారంటండి. ఇక్కడ ఈ అమ్మవారికి కూడా ఆ రోజునే ఇక్కడ కూడా తిరణాలు చేస్తారంట, బాగా చేస్తారు. వీలుంటే ఎప్పుడైనా శుక్రవారం రోజు మీరు వెళ్తే ఈ ముత్తాయిపాలెం అమ్మవారి గుడి, అలాగే మల్లాది వెంకటేశ్వర స్వామి గుడి, అమరావతి మూడు కవర్ చేసుకొని రావచ్చండి ఒకే రోజు. పెద్ద డిస్టెన్స్ ఏముండవు, చక్కగా వెళ్ళొచ్చు రావచ్చు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. అదిగోండి మర్రి చెట్టు చూడండి. ఇప్పుడు మనం చూడబోయేటువంటి గుడిలో కూడా స్వామివారి మర్రి చెట్టులోనే త్వరలో వెలిసినటువంటి స్వామివారిని చూడటానికి వెళ్తున్నామండి. చక్కగా ప్రయాణం అంతా హ్యాపీగా వెళ్ళి రావచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. మనకి కృష్ణానది కూడా ఊర్లోకి వెళ్తే తగులుతుందంటండి. కృష్ణానది పక్కన ఉన్నటువంటి గుడి అండి ఇది.
కొంచెం ఊళ్ళోకి వెళ్తే తగులుతూ ఉంటాయి. ఇక్కడ స్వామివారు ఎందుకు మనల్ని వటవృక్షం పైన వెలిశారు, స్వయంభూ అని ఎందుకు అంటారు అని అంటే, పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో స్వామివారు దివిసీమ తుఫాను ఏదో వచ్చిందంటండి. అప్పుడు పడిపోయి ఆ వృక్షం తానంతట తానే లెగిచిందంటండి. ఆ పడిపోయినప్పుడు ఆర్అండ్బి వాళ్ళు వచ్చి ఈ చెట్టుని పాట పాడుకొని కొడ రంపాలతో వాటిలతో కోద్దామనుకొని వాళ్ళు కొయ్యబోతుంటే అవి ఎంతసేపటికి చెట్లుని విరగొట్టడం కాలేదంటండి. వాళ్ళు ఇంకా విసుగొచ్చేసి పక్కకి వెళ్ళిపోయినాక మర్రి చెట్టు దానంతట అదే లెగిసి నుంచున్నదంటండి. నుంచొని ఘనాచార్యులు వారికి ఒంటి మీదకి వచ్చి నేనే పడిపోయినాను, నేనే లేచినాను అని చెప్పారంటండి. నేను ఇక్కడ వెలిసినాను అని స్వామి కల్లో కనపడి చెప్పి వచ్చారంటండి. అప్పుడు స్వామివారు ఇక్కడ వెలిసినట్టుగా తెలుసుకొని అప్పటి నుంచి ఇక్కడ కైంకర్యాలు స్టార్ట్ చేయటం మొదలుపెట్టారండి, అభిషేకాలు అవన్నీ. పల్లెటూరులో ఇల్లులు చక్కగా చెట్లు హాయిగా ఉంటుందండి. ఇట్లా కాకుండా మనకు ఫస్ట్ పెట్రోల్ బంక్ తగిలిద్దండి. పెట్రోల్ బంక్ దాటినాక మనకు ఆంజనేయ స్వామి గుడి వెంటనే కనిపిస్తుంది. పెద్ద విగ్రహం ఉంటుంది ఆంజనేయ స్వామి గుడి. ఇది దాటిన వెంటనే మనకు మల్లాది గ్రామం. ఇది మల్లాది గ్రామం ఎంట్రన్స్ అండి బోర్డు. ఇక్కడ ఎక్కడా చెట్లు లేవండి, చెట్లు పక్కన గ్రామాలు చెట్లు ఉంటే బాగుండేది. మనం వెళ్ళేటప్పుడు ఓపెన్ చేసిందండి గుడి, వచ్చేటప్పుడు క్లోజ్ చేసింది. ఆ గుడి కూడా తీద్దాం అనుకున్నాము, కానీ మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పటికి క్లోజ్ చేసింది. అదిగోండి క్రోసూరు బళ్ళు. ఆ క్రోసూరు వెళ్ళే బండ్లు కనుక ఎక్కితే మనం మల్లాది వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఎందుకంటే రోడ్డు మీదే ఉంది గుడి. గుడి ముందు పార్క్ చేసుకోవడానికి ఏటైనా పార్క్ చేసుకోవచ్చులేండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి మనం వచ్చేసేసాం మల్లాది వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిసినటువంటి చెట్టు దొరలో గుడికి. గుడి ముందు ఉండేటువంటి వ్యూ. ఈ చెట్టు త్వరలోనే మనకి వెంకటేశ్వర స్వామి వారు వెలిసినారంటండి. మర్రి చెట్టు వటవృక్షము అని కూడా అంటారు. ఇక్కడ ఏమీ దొరకవండి మనకి విడిగా బయట పిల్లలు తినడానికి కానీ బిస్కెట్ ప్యాకెట్లు కానీ వాటర్ కానీ మనం వెళ్ళేటప్పుడు మనతో పాటు క్యారీ చేసుకొని వెళ్ళటం మంచిది. చిన్నపిల్లలు ఉంటే ఇబ్బంది పడతారు కదా, అందుకని చెప్తున్నాము. ఓన్లీ ఐస్ క్రీమ్ బండి ఒకటే ఉంది, ఇంకేమీ లేని కూడా లేవు పక్కన.
ఇది కాళ్ళు కడుక్కోవడానికి మనం బావి దగ్గరికి వెళ్ళటానికి రూట్ అండి. గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే ఉంటుంది. ఇట్లా మనం వెళ్ళి కాళ్ళు కడుక్కొని రావాలి. బాగా గార్డెన్ లాగా కట్టారు. కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, అక్కడ పాచి బట్టి ఉంటుంది, చూసుకొని వెళ్ళండి. బావిలో నీరు కూడా బాగున్నాయండి చక్కగా. ఆ బావిలోకి బకెట్ పెట్టారు ఒకటి, ట్యాప్లు ఉన్నాయి కాళ్ళు కడుక్కోవడానికి. చక్కగా ట్యాపుల దగ్గర కాళ్ళు కడుక్కొని మనం గుళ్ళోకి ఎంటర్ అవ్వచ్చు. అక్కడ చెట్టు కింద పొంగళ్ళు పెట్టుకుంటూ ఉన్నారండి. పక్కనే గోశాల, ఇది యజ్ఞ మండపం. ఇదిగోండి ఇక్కడ మనం కాళ్ళు కడుక్కొని ఆ చెట్టు కింద పొంగళ్ళు అట్లా పెట్టుకుంటూ ఉన్నారండి. ఇదిగోండి బావిలో నీరు చూడండి ఎంత స్వచ్ఛంగా బాగా కనిపిస్తున్నాయో. నీరు కూడా తీయగా ఉందండి. తాగి చూసాం, చిన్నగా గిలకలో నుంచి బకెట్ వేసి తాగాం, బాగున్నాయి. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. వేప చెట్టు ఉందండి స్వామివారి గుడి ముందు. కానుకలు వేయటానికి హుండీ. ఇక్కడ అంతర్గత వెంకటేశ్వర స్వామి అండి, వట వృక్ష అంతర్గత వెంకటేశ్వర స్వామి అంటారు. స్వామివారు చెట్టు త్వరలో వెలిసినారు. ఇదిగోండి గుడి చుట్టూ మనం ప్రదక్షిణ ఇట్లా చేసుకొని స్వామివారి దగ్గరికి వెళ్తాం. మా అబ్బాయి పెద్ద వీడియో తీస్తున్న పోజు. ఇక్కడ చాలామంది చాలా రకాలుగా ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారండి. మోకాళ్ళ మీద చేసేవాళ్ళు, అట్లా ఇంకొక విధంగా చాలామంది తమ తమ కోరికలు నెరవేరినాక స్వామివారి దగ్గర పొంగళ్ళు పెట్టుకొని ఈ పొంగళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి పొంగళ్ళు తల మీద పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. అట్లనే కాదు, ఇంకా చాలా కోరికలు కో నెరవేరిన వారు చాలా రకాలుగా ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారండి. అయితే చల్లగా ఉందండి గుళ్ళో. అదిగోండి స్వామివారు. ఇక్కడ శంకు చక్రాలు, నామము మనకి కనిపిస్తూ ఉంది, ప్రతిమలు స్వామివారి ముందు.
గోవిందా గోవిందా అనుకుంటా చక్కగా స్వామివారిని స్మరించుకుంటా. ఇది చెట్టు పడిపోయి లెగిచినటువంటి వృక్షం అండి దివిసీమ తుఫాన్ అప్పుడు. అందుకే స్వయంభుగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి అని అంటారండి. ఆ గుడి నుంచి బయటకు వచ్చినాక అది ఆఫీస్ అండి, ఈ గుడికి సంబంధించినటువంటి ఆఫీసు. ఇక్కడ స్వామివారిని విగ్రహ వృక్ష రూపంలో కాకుండా విగ్రహ రూపంలో ప్రతిష్ఠించారంటండి. అంటే వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ స్వరూపాన్ని మళ్ళీ ప్రతిష్ఠించారు విగ్రహ రూపంలో. ఇది స్వామివారి గుడి ముందు ఉండేటువంటి నాగవయ్య స్వామి పడిగా వినాయకుడి విగ్రహము. ఈ మెట్లు ఎక్కేసి మనం ధ్వజస్తంభాన్ని దాటుకొని చక్కగా గుళ్ళోకి వెళ్తామండి. ఇక్కడ గుడిలాగా కట్టారండి. ఆ చెట్టుకి మర్రి చెట్టుకి స్వామివారి గుడి, ఆ చెట్టుని ఏమీ చేయకుండా అట్లనే కట్టేసేసారండి. మేము శనివారం వెళ్ళామండి ఈ గుడికి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. ఇక్కడ శ్రీవారికి నైవేద్యాలు, వచ్చిన వారికి భోజనాలు పెట్టడానికి వంటశాల. ఇప్పుడు మనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నాం. ఇట్లా గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వెళ్ళినప్పుడు ఉండేటువంటి గోడ వ్యూ అండి ఇదంతా. అది నవగ్రహాల మండపం అండి. మనకి నవగ్రహాల మండపంలో ఆంజనేయ స్వామి వారు కూడా దర్శనమిస్తూ ఉంటారు. చాలా దేవతా ప్రతిమలు స్వామివారి గుడిపై ఉన్నాయండి. అది కూడా నవగ్రహాల మండపం, అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి. ఇక్కడ మనకు కనిపించేది తులసీవనం అండి. ఇక్కడ ఉన్నటువంటి తులసి మా దళాలతోనే స్వామివారికి మాలలు సమర్పిస్తూ ఉంటారంట. ఇక్కడ ఓన్లీ తులసి చెట్లే ఉంటాయండి ఇక్కడ. కానీ ఒక తులసి వనం లాగా పెంచారు. అందులో కృష్ణుడి విగ్రహం, వెనక గోమాత ఉంటారండి. బృందావనంలో ఉన్నట్టు ఉంటుంది. మనం ప్రదక్షిణ చేసేసి మళ్ళీ ఇటు వచ్చాము. ఇక్కడ గడ్డివాములు అయ్యి ఉన్నాయి.
మా చిన్నబాబు పెద్దబాబు గడ్డివాముల దగ్గర ఆడుకుంటున్నారు. ఎప్పుడు చూడలేదు కదా గడ్డివాములు అవన్నీ. ఇక్కడ రెండు గోమాతలు ఉన్నాయండి, చూడండి. చక్కగా కూర్చోవడానికి కుర్చీలు అన్నీ వేశారండి. ఇది స్వామివారి చరిత్ర అండి. ఇక్కడ స్వామివారు ఎట్లా వెలిసినారు అదంతా. ఇదిగోండి స్వామివారు ఇట్లా ఉంటారు విగ్రహ రూపంలో. ఇక్కడ మల్లాది వెంకటేశ్వర స్వామివారండి. ఓం నమో వెంకటేశాయ. స్వామివారి ముందు ఉండేటువంటి విగ్రహమూర్తులు. చక్కగా మనం ఎంతసేపు నుంచున్నా ఏమనలేదండి. ఇవి ఉత్సవమూర్తులు. గోదాదేవి అమ్మవారండి. పద్మావతి అమ్మవారు స్వామివారి ముందే ఆ రోజు శనివారం ఘాటాన కళ్యాణం చేశారండి. అత్యద్భుతంగా చేశారు. ప్రతి శనివారం ఇక్కడ కళ్యాణం జరిగిద్దంట. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అనుకోకుండా స్వామివారి కళ్యాణం చూసాము. చాలా చక్కగా అత్యద్భుతంగా నిర్వహించారండి స్వామివారు. కాసేపు మీరు కూడా వినండి ఆ మంగళ వాయిద్యాలు.
ఇక్కడ మనకి కళ్యాణం అయిపోగానే తలంబ్రాలు ఆ దంపతుల చేత పోయి పోయిస్తారండి స్వామివారికి. స్వామివారి ముందుంటు అంటే వ్యూ అండి ఇది, గుడి ముందు. తలంబ్రాలు పోసినాక మనం అదిగోండి స్వామివారు మనకి ఇక్కడి నుంచి కూడా బాగా చక్కగా కనిపిస్తూ ఉన్నారు. తలంబ్రాలు పోసినాక మనం అక్కడ గోమాతల దగ్గరికి వస్తామండి. మన చేత కూడా పో పోయిస్తారు. ఇక్కడ గోమాతల దగ్గరికి వచ్చి వాళ్ళ చేసినటువంటి ప్రసాదాలు ఆ గోమాతకి నైవేద్యంగా పెట్టి ఆ గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేస్తారండి. మా పెద్దబ్బాయి కూడా తిరుగుతున్నాడు. మరి ఆ కళ్యాణం చే చేసినటువంటి దంపతులండి ఈరోజు కూర్చున్నటువంటి దంపతులు వాళ్ళు. కొన్ని చక్కగా ఎప్పుడైనా కళ్యాణం చేయించుకోవచ్చండి. అత్యద్భుతంగా చేస్తున్నారు. ఇది గోశాల అండి. ఇక్కడ ఆవులకి పెట్టడానికి మన చేత పెసలు అలాగే అలసందలు కలిపినటువంటివి ఇరవై రూపాయలు ఇస్తే ఒక చిన్న కవర్లో పోసి ఇస్తున్నారండి. అవి తెచ్చి ఇక్కడ ఆవులకి దానాగా పెట్టాము.
ఇక్కడ శనివారం నాడు కళ్యాణం అయిపోయినాక వచ్చిన భక్తులందరికీ అన్నదానం ఉంటుందండి. విడి రోజుల్లో ఉండదు, ఓన్లీ శనివారం మాత్రమే ఉంటుంది. విడి రోజుల్లో ఏమి అన్నదానాలు కానీ అట్లా ఉండవండి. శనివారం మాత్రం అన్నదానం చేస్తారు. వచ్చి అత్యద్భుతంగా ఉంటుందండి. భోజనం కూడా బాగా పెట్టారు. మేము కూడా నుంచొని ఆ స్వామివారి కళ్యాణము భోజనము స్వీకరించి వచ్చామండి. మాకు చాలా ఆనందం కలిగింది. ఇదిగోండి బయటకు వచ్చినాక ఆ స్వామివారు వెలిసినటువంటి చెట్టు గోవిందా గోవిందా అనుకుంటా పునర్దర్శన ప్రాప్తి వస్తూ అనుకుంటా బయటకు వచ్చేసేసామండి. ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. ఇందాక చెప్పాను కదా, మేము వెళ్ళేటప్పుడు ఓపెన్ చేసింది, ఇప్పుడు క్లోజ్ చేసేసారు. కాకపోతే గుడి ముందు నుంచి తీసుకొని వచ్చాం. మీరు వీలుంటే ముత్తాయిపాలెం అమ్మవారి గుడి, ఇట్లా ఆంజనేయ స్వామి గుడి అవన్నీ చూసుకొని మల్లాది వెంకటేశ్వర స్వామి గుడిని చూసుకొని రండి. మీ అందరికీ బిలేటెడ్గా బాగా లేట్గా శ్రీరామనవమి అండ్ ఉగాది శుభాకాంక్షలు టు యూట్యూబ్ మెంబర్స్ అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe and comment. మీకు ఏదనిపిస్తే అది. Thanks for watching అండి. మా వీడియోస్ చూడండి. Thanks అండి. బాయ్. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you for watching అండి. ఆంజనేయ స్వామి గుడి ముందు ఉండేటువంటి వ్యూ అండి. ఓకేనండి, బాయ్.